హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు బీరకాయ వేపుడు చేస్తున్నాను. దానికి కావాల్సినవి కూడా బీరకాయ తురుముకుని పక్కన పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొన్ని ఆవాలు. బీరకాయ ఎప్పుడే కదండి, అంత ఇంక పెద్ద ఏమీ పడవు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను, ఆయిల్ పోసాను. హీట్ ఎక్కువగా బీరకాయ. ఈరోజు మా కర్రీ వచ్చి బీరకాయ వేపుడు అన్నమాట. ఇప్పుడు బీరకాయ వేపుడు వండుకోవడం చూపిస్తానండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఫస్ట్ మనం వెల్లుల్లిపాయలు వేపుకున్నాం. ఇందులో వేసుకుంటే పోపు దినుసులు వేసుకోవచ్చు, శనగపప్పు మినపప్పుని. ఇంకా నేనైతే ఏమి వేయట్లేదండి. ఇందులో తర్వాత జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఆవాలు కూడా వేసేసుకున్నాం. కరివేపాకు బాగా వేపుకున్నప్పుడు మనం అవి ఉల్లిపాయ బీరకాయ అంతా చిన్నగా ఉల్లిపాయలు కటింగ్ ఉంటుంది కదండి, అందులో వేసాను. బాగా చిన్న తొందరగా మగ్గిపోద్ది బీరకాయ, మామూలుగానే మగ్గిపోద్ది. కొంచెం పసుపు వేస్తానండి. ఇప్పుడు మనం బీరకాయ తురుము కూడా వేసేసుకుందాం. చూసుకోమ్మా, చెప్పు అక్కడ ఉంటుంది. బీరకాయ తురుము వేస్తాం కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం మనం ఉప్పు వేసుకుందాం. బాగా సన్న పుట్లాగా వస్తుంది కదండి, త్వరగా మగ్గిపోతుంది బీరకాయ. ఇప్పుడు వాటర్ వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇవాళ సింపుల్ కర్రీ. ఇదిగోండి, కొంచెం ఉప్పు కొంచెం మ్యాక్సిమం సరిపోద్ది. కలిపేసి మనం మూత పెట్టుకుందాం.
వాటర్ చూడండి ఎలా వచ్చేస్తుందో. బీరకాయ పిండేసుకు కూడా ఏపు ఏపుడు చేసుకుంటా నేనైతే, అలా పిండనండి. ఇంకా అందులో అంతా పోతే ఏమైనా ఉండదు కానీ సారం అంతా పోతుంది కదా బీరకాయలు అది. మనం అలా దగ్గరికి దీన్ని ఒక ఐదు నిమిషాలు అలా మగ్గనిస్తే దగ్గరికి అయిపోతూ ఉంటుంది. మనం మూత పెట్టుకుందాం. ఒకసారి మనం కలుపుకుందాం. ఇంకా మనం దగ్గరికి అయిన తర్వాత కారం ఉప్పు చూసుకుని వేసుకుంటే పడితే కారం వేద్దాం. ఒకసారి మళ్ళీ చూసుకుందాం. ఇదిగోండి దగ్గరికి అయిపోతుంది కదా. ఒకసారి నేను ఉప్పు చూస్తాను. ఉప్పు అయితే సరిపోయింది. కారం కూడా ఆ ఎండుమిరపకాయల కారం సరిపోయింది. కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ వేస్తాను. ఇందులో మనం గుడ్లు కూడా గుడ్లు కూడా కొట్టుకుని వేసుకోవచ్చు అన్నమాట. నేను రెండు గుడ్లు మూడు గుడ్లు వేస్తాను. గుడ్లు కూడా మనం కొట్టుకుని వేసుకోవచ్చు. బీరకాయ కూరలోకి ఏదైనా అలాగా ఇలా ఇందులో కూడా కొట్టేసుకోవచ్చు.
మనం ఇది కొంతసేపు మూత పెట్టేసుకుందాం. ఇది బాగా గుడ్లు ఉడికిన తర్వాత మనం చేసుకుందాం. ఒక్క నిమిషం ఉడికిపోతాయి. అప్పుడు మనం ఆ గుడ్లు కలిపేసుకుందాం. ఒకసారి మనం మూత తీసి చూసుకుందాం. చూసారా, ఒక్క నిమిషం చూద్దాం. ఒక నిమిషం ఉడకనిద్దామండి. మూత పెట్టుకుందాం. ఒకసారి మనం చూసుకుందాం. ఇదిగో ఇప్పుడు ఈ గుడ్లు మనం ఇవి ఇలా కలిపేసుకుందాం. అంతే. ఇలాగా ఒక నిమిషం ఉంచాక బాగా కలుపుకుందాం. అలా గుడ్లు కొట్టుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. కూరలోనే వేసుకుంటారో, ఇలా నేను బీరకాయ వేపులో కూడా వేసేస్తానండి. చాలా బాగుంటుంది. కొంచెం కూర కూడా మనకి కనిపిస్తుంది. బీరకాయ కూర ఎంత అవ్వదు కదండి. అందుకు మనం ఇలాగా మనం తినడాన్ని బట్టి ఎలా అన్నా మనం దాన్ని తయారు చేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి వచ్చి ఒకసారి వీడియో కూడా చూడండి. మీకు నచ్చితేనే ట్రై చేయండి. ఒక లైక్ కూడా చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ మీకు రోజు వస్తూ ఉంటాయి నా వీడియోస్. సపోర్ట్ చేస్తూ ఉండండి. కుమి యూట్యూబ్ ఛానల్ ముందుకు వెళ్ళాలంటే మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నేను ముందుకు వెళ్తాను. లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. నా వీడియోస్ చూస్తూ ఉండండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం తీసి చూసుకుందాం. మనం బాగా ఏమి కలిపేసుకోక్కర్లేదు. మనం ఎలా ఎలా ముక్క ముక్కలా ఉన్నది చూడండి, అలా ఉంచేసుకుంటే సరిపోతుంది. అలాగా సిమ్లో పెట్టుకుందాం కొంచెం. తర్వాత కొత్తిమీర వేసి దింపుకుందాం. ఒక నిమిషం పోయిన తర్వాత ఒకసారి తీసి చూసుకుందాం. ఇదిగోండి కూర రెడీ అయిపోతుంది కదా. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకి తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. పచ్చిరొయ్యల కూరలో కూడా మనం గుడ్లు కొట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. అది కూడా ఒకసారి వండి చూపిస్తాను. పచ్చిరొయ్యలు వేసుకు కూర వండుకున్నప్పుడు రెండు మూడు గుడ్లు అలా వేసుకో కొట్టుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందామండి.
ఇప్పుడు కొత్తిమీర కడిగేసి వేసేసుకోవాలి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుని ఒకసారి కూర రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవాళ సింపుల్గా ఈ కూర చేసాను. ఇంట్లో కొంచెం చారు అది ఉందండి, సరిపోతుంది. చూడండి చాలా బాగుంది కదండి. ఒకసారి వీడియో చూసి లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మా కర్రీ వచ్చి బీరకాయ వేపుడు. బీరకాయ వేపుడులో గుడ్డు కూడా వేసాను అనమాట. మీరు ఒకసారి వీడియో చూడండి, నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఇంకొక రెసిపీతో ముందుకు వస్తాను.